Hi friends, welcome to the graphic designer studio. Friends, ఇవాళ నేను మీకు ఒకటి డాక్టర్ పెట్స్ గో అనే ప్రోడక్ట్స్ గురించి చెప్పబోతున్నాను. దేనికంటే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉన్నటువంటి దోమలైతేనేమి, అలాగే చీమలైతేనేమి, పురుగులైతేనేమి, అలాగే బూజు పట్టు ఉంటుంది కదా కార్నర్లో, అక్కడ మళ్ళీ ఇంటి గోడల మధ్య, సో అలాంటి బూజు కూడా పట్టనీయకుండా కూడా చేస్తుంది. అలాగే ఇక ఈగులు, అలాగే లైట్ పురుగులు అయితే పోవడం లేదు. నేను ట్రై చేశాను, రెండు రోజులుగా నేను ఉపయోగించిన తర్వాతనే మీకు చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇది మరీ అంత ఎక్కువగా ఎఫెక్టివ్గా పనిచేయడం లేదు. చాలా స్లోగా స్లోగా అంటే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఇంట్లో ఉన్న దోమలు అయితేనేమి బయటికి వెళ్ళడానికి, అలాగే ఈగులు అయితేనేమి బయటికి వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. చాలా టైం తీసుకుంటుంది. వెంటనే ఎఫెక్ట్ అయితే చూపించడం లేదు. అది మనుషుల మీద పడుతుందని ఒక డౌట్ అయితే రావచ్చు. అలాంటి డౌట్ ఏం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇది డైరెక్ట్గా పురుగుల మీద, అలాగే ఈగల మీద, దోమల మీద, చీమల మీద, వివిధ రకాలు ఏదైనా పురుగులు కానీ వాటి మీద మాత్రం ఎఫెక్ట్ చూసే విధంగా తయారు చేయబడిందంట ఈ ఈ ప్రోడక్ట్ డాక్టర్ పెటర్స్ గో అనేది. వాటి మీద మాత్రం ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. ఇది బ్లూ బ్లూ కలర్ లైటింగ్ వస్తుంది. సో మనం పెట్టినప్పుడు దీనికి ఎటువంటిది పెట్టాల్సిన అవసరం లేదు, లిక్విడ్ పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. డైరెక్ట్గా ఇది ప్లగ్లో పెట్టినామా, స్విచ్ చేసినామా, ఒక లైట్ అయితే మనకు డిస్ప్లే అవుతుంది బ్లూ కలరు, అంత మాత్రమే. కానీ ఇది వన్ ఇయర్ కూడా వారంటీ మనకి ఇస్తున్నారు, ఏ ప్రాబ్లము ఉండదు అని చెప్పేసి. థౌజండ్ రూపీస్ అయితే మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నారు. సో అన్ని రకాలైతే పురుగులు పోతాయి అని చెప్తున్నారు. కాకపోతే లైట్ పురుగులు మాత్రం పోవడం లేదనమాట. సో మీరు కూడా ఆలోచించి తీసుకోవాలనుకునే వాళ్ళు తీసుకోండి, బాగుంది ఇది. నేను కావాలంటే యూస్ చేస్తున్నాను కాబట్టి ఇది బాగుంది కాబట్టి మీకు అన్బాక్సింగ్ చేసి చెప్పడం జరుగుతుంది.
అలాగే చీమలు, అలాగే బల్లులు ఉన్న బల్లులు ఉన్నా సరే, అలాగే మీ ఇంట్లోకి ర్యాట్స్ ఎలుకలు వస్తున్నా సరే, అలాగే ఇతర ఏమైనా కానీ లైట్ పురుగు మాత్రం పోవదు. మిగతాటి ఏ పురుగైనా సరే ఇంట్లోకి రానివ్వకుండా చేస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుంది. నేను తీసుకున్నాను, తీసుకొని నేను ట్రై చేశాను, రెండు రోజులు ట్రై చేశాను, బాగుంది. సో బాగుందని చెప్పేసి చెప్పడానికే, సో దీని దీని గురించి మీకు తెలియజేయడానికి కోసమే నేను చూపిస్తాను, చెప్పడం కోసమే తీసుకున్నాను. దీన్ని మీరు నెట్లో కూడా మళ్ళీ చెక్ చేసుకోవచ్చు. దీనికి ఫైవ్ స్టార్ వచ్చాయి, ఫైవ్ స్టార్ వచ్చాయి దీనికి. సో ప్రోడక్ట్ అయితే చాలా బాగుంటుంది. వన్ ఇయర్ వారంటీ ఇస్తున్నారు, వన్ ఇయర్ పక్కా అని చెప్తున్నారు. సో డాక్టర్ పెట్స్గో
DR pestgo చాలా బాగుంటుంది. సో మీరు నెట్లో కూడా చూడొచ్చు. ఆన్లైన్లో వచ్చేసి మనకైతే వెయ్యి రూపాయలు పడుతుంది. అలాగే మనకు fifty percent discount, so five హండ్రెడ్కి ఇస్తున్నారు. సో మీరు కొనుక్కొని కూడా మీ ఇంట్లో యూజ్ చేయొచ్చు. కాకపోతే మరి మనము దోమలకు వాడతాం చూసినామా పేపరు, సో అంత ఫాస్ట్గా అయితే దోమలు అయితే వెళ్ళిపోవు. అంటే అది పెట్టంగానే తొందరగా వెళ్ళిపోతాయి దోమలు, కానీ ఇది అంత స్పీడ్గా పోవు, కొంచెం టైం పడుతుంది. ఒక ఇంట్లో నుంచి బయటికి పోవడానికి దాదాపు ట్వంటీ మినిట్స్, ఒక half an hour twenty minutes పక్కా పడుతుంది. ఎందుకంటే లోపల ఉన్నట్టు బయటికి పోవడానికి హాఫ్ అన్ అవర్ అన్న టైం పడుతుంది. స్లో మూమెంట్ అనమాట, స్లోగా పనిచేస్తుంది, స్లోగా పనిచేస్తుంది. అలాగే మన ఐదు రూములు ఉన్నాయన్నమాట మా ఇంట్లో. సో ఐదు రూముల్లో కూడా క్లియర్గా వెళ్ళిపోతాయి, ఏమి ఉండకుండా. కానీ ఫాస్ట్గా అయితే లేదు, స్లో స్లో అని చెప్పాలి, చాలా స్లోగా ఉంది. ఓకేనా?